అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రెండు మూడు గంటలకు మధ్యలో మా Pithapuram Janasena పార్టీ ఆఫీస్ వద్ద మాకు అత్యంత బలంగా పనిచేసే మాదెల్ల మాదేపల్లి శ్రీనివాస్ గారు కిందకు రావటం, అక్కడ దుండగులు కత్తిలు తీసుకుని వెపన్స్ని గుడ్డకి చుట్టి ఈయన మీద దాడి చేయటానికి వచ్చినట్టు ఒక అనుమానాస్పదమైన సిచ్యువేషన్ అది. అక్కడికి వచ్చి వీళ్ళ గుడ్డను చేయటంతో ఈయన రా వచ్చే వరకు కూడా అక్కడే వెయిట్ చేసి ఫోన్ మాట్లాడటానికి కిందకి దిగినప్పుడు వాళ్ళు ఇద్దరు ఉన్న ఇద్దరు ఇంకో ఇద్దరిని బండి మీద నుంచి వచ్చారు. ఆ బండి మీద నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర వెపన్ ఉంది. ఆ వెపన్ని గుడ్డను చుట్టి తీసుకొచ్చారు. అది మొత్తం గుడ్డంతా విప్పి అటాక్ చేయబోతున్నప్పుడు ఇతను గట్టిగా అరవటంతో వాళ్ళు వెనక్కి తగ్గి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు, జనసేన పార్టీ పిఠాపురంలో అంత బలపడుతుంది, దానికి ఒక కారణం మాదేపల్లి శ్రీనివాస్ గారు అవటమా, జనసేన పార్టీ పిఠాపురంలో ఎదుగుతుంటే ఎవరు చూడలేకపోతున్నారు, ఎందుకు పార్టీ పనిచేసే ఇలాంటి బలమైన కార్యకర్తల మీద ఇలాంటి హత్యా ప్రయత్నాలా, లేకపోతే ఏంటి అసలు బెదిరిస్తానికి వచ్చారా, హత్యా ప్రయత్నం కోసం వచ్చారా, వచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరు పంపించారు, ఎందుకు అని చెప్పి మేము తెలుసుకుంటాకి ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిన్నే ఈరోజు ఎస్పీ ఆఫీస్కి వచ్చి మా జిల్లా అధ్యక్షులు కందుల దుర్గేష్ గారు, రూరల్ ఇన్ఛార్జ్ పంత నానాజీ గారు, టౌన్ ఇన్ఛార్జ్ శ్రీ శశిధర్ గారు, అలాగే తన్మయ్ బాబు గారు, పత్తిపాడు ఇన్ఛార్జ్ తన్మయ్ బాబు గారు, అలాగే పిఠాపురం నుంచి మొత్తం మండలం నుంచి అన్ని అన్ని మండలాల నుంచి టౌన్ నుంచి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా దీని మీద చాలా బాగా స్పందించి కంపల్సరీగా వాళ్ళు ఎవరో, వాళ్ళ ఉద్దేశం ఏంటి అని మేము కనుక్కుని మీకు వాళ్ళు ఎవరు, ఎందుకు, ఎలా ఎందుకు వచ్చారు అనేది మేమే మీకు చెప్తామన్నారు. మేము ఎవరు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వలేదు. ఈ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏ యాంగిల్లో జరిగిందని మాత్రం కంపల్సరీ తెలుసుకోవాల్సి తెలుసుకుని మాకు చెప్పవలసిందిగా ఎస్పీ గారిని కోరటం, ఆయన చాలా బాగా స్పందించారు. అండ్ ఆల్రెడీ ప్రీ ఒక చిన్న ఎంక్వైరీ కూడా వేసి దాని మీద కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఇంకా కానీ ఇన్ డీటెయిల్ మాత్రం కంపల్సరీగా తేల్చి చెప్తా అన్నారు. ఇది నేను అక్కడే ఉండటం వల్ల, నిన్న అక్కడే పార్టీ ఆఫీస్లో ఉండటం వల్ల మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది చూడటం జరిగింది. ఇమీడియట్లీ మా అధినేత ఇక్కడ ఎస్పీ ఆఫీస్ గారికి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇమ్మని చెప్పారు. సో మేము సార్ కూడా దీనికోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే కార్యకర్తలకి ఏ భరోసాగా మా పార్టీ ఇన్ఛార్జీలు కానివ్వండి, మా పార్టీ ప్రెసిడెంట్ కానివ్వండి, అందరం ఎప్పుడూ కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం.
జరిగిన సంఘటన చూస్తుంటే ఇది ప్రత్యేకంగా ఎవరైతే ఇవాళ కొత్తగా జనసేన పార్టీలో జాయిన్ అయ్యి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నటువంటి మాదేపల్లి శ్రీనివాస్ ఉన్నారో ఆయన్ని నిలువరించడానికి, రాజకీయంగా జనసేన పార్టీకి ఉపయోగపడకుండా చేయటం కోసం ఓ ప్రయత్నం జరిగినట్లుగా స్పష్టంగా కనపడతా ఉంది. ఎందువల్లంటే అక్కడ వెపన్స్ కనపడతా ఉన్నాయి, వాళ్ళు మాట్లాడిన సంభాషణలు రికార్డ్ అయినాయి, ఇవన్నీ కూడా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఎస్పీ గారు కూడా చాలా బాగా స్పందించారు. ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం, దీన్ని ఇన్డెప్త్ వెళతామనేటువంటి మాట వారు చెప్పారు. మేము వారిని కోరింది ఒకటే, ఇక రాబోయే అన్నీ కూడా ఎన్నికల కురుక్షేత్రానికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ. రాబోయే రోజుల్లో అనేక రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి అవకాశం ఉంది కనుక అందులో ప్రధానంగా మొట్టమొదటిగా ఒక శాంపిల్గా ఈ కార్యక్రమం జరిగిందేమో అనేటువంటి మాట, బలోపేతం అవుతున్నటువంటి జనసేన పార్టీని ఏదో రకంగా వీక్ చేయడానికి ఈ రకమైన ప్రయత్నం జరిగిందా అనేటువంటి అనుమానాన్ని కూడా మేము తెలియజెప్పడం జరిగింది. దానికి వారు వెంటనే పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరిపి ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళు పట్టుకుని తీరతాం అనేటువంటి మాట చెప్పారు. మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఈ ఎస్పీ గారు శాంతి భద్రతలను కాపాడటంలో చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల సమయంలో ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా పోలీసు యంత్రాంగం మీద ఉంది. వారందరూ బాగా పనిచేస్తారని, ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తారని, ముఖ్యంగా మాదేపల్లి శ్రీనివాసు మీద జరిగినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాంట్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని పట్టుకుని కఠినంగా శిక్షిస్తారనేటువంటి నమ్మకంతో మేము బయటకు వచ్చాం.
పిఠాపురం అనేది చాలా సైలెంట్ ప్లేస్.
అదేవిధంగా పిఠాపురం అనేటువంటిది చాలా అందరూ కూడా కాకినాడలోంచి రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా పిఠాపురంలో నివాసం ఉండేటువంటి ఒక శాంతి కాముకమైనటువంటి ప్రదేశం. ఈ ప్రాంతం అంతా కూడా కాకినాడ అంతా కూడా అంతే, పిఠాపురం ఇంకా శాంతి కాముకమైన ప్రదేశం. అటువంటి శాంతి కాముకంగా ఉండేటువంటి పిఠాపురంలో ఈ రకమైన సంఘటనలు జరగడం సామాన్య ప్రజానీకాన్ని కూడా భయభ్రాంతులకు లోను చేస్తుంది కనుక ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇప్పటికే జరిగినటువంటి సంఘటన మీద దోషుల్ని పట్టుకుని శిక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆఫ్ చేశారు. కట్ చేసి కింద పడేసాం. డిఎస్పీ గారు ఆఫ్ చేశారు.
అందరికీ నమస్కారం. నిన్న పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర మా స్థానిక జనసేన పార్టీ నాయకులు మాదేపల్లి శ్రీనివాస్ గారి మీద కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేయడానికి ప్రయత్నించటం, దాంతో ఆయన ప్రతిఘటించి ఎదురు తిరగటంతో గట్టిగా కేకలు వేయటంతో వాళ్ళు అక్కడి నుంచి పరారవటం జరిగింది. దీని మీద రాజకీయ కోణం ఏమన్నా ఉందేమో అని చెప్పి మాకు పలు రకాల అనుమానాలు కలిగిన సందర్భంలో ఈ రోజున ఎస్పీ గారికి వచ్చి ఈ సంబంధిత ఇష్యూ మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఒకవేళ నిజంగా ఏదైనా కుట్రకోణం దాగుందా లేదంటే యాదృచ్ఛికంగా జరిగిందా అనేది ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఒకవేళ కుట్రకోణం ఏదైనా ఉంటే తగిన బాధ్యుల్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ రోజున ఆయనకి ఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అతి త్వరలో ఈ దీని మీద పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ దోషులను పట్టుకుంటామని చెప్పి ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.